Hello viewers, welcome back to our channel. Subbaiah గారి హోటల్ స్టైల్ పునుగుల కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇదైతే సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎప్పుడూ రొటీన్ కర్రీస్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ఒక 4 టమాటోల్ని కట్ చేసుకొని ఉడికించుకోవాలి. మరీ మొత్తంగా ఉడకాల్సిన పని లేదు, ఒక 40-50% టమాటా ఉడికితే సరిపోతుంది. కొంచెం వాటర్ వేస్తే త్వరగా ఉడికిపోతుంది టమాటా. ఇలా కుక్ అయ్యాక పక్కన పెట్టుకోండి. ఇదైతే మినపపిండి, మినపప్పు నానబెట్టుకొని రుబ్బుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని దీనికి తగినట్టుగా. నేనైతే పర్టికులర్గా ఈ కర్రీ కోసం మినపప్పు నానబెట్టుకోలేదండి. ఇడ్లీ కోసం నానబెడితే పప్పు కొంచెం ఎక్కువైందని ఇలా తీసి కర్రీ చేస్తున్నాను. దీనిలో కొద్దిగా జీలకర్ర వేసి ఒకసారి కలుపుకొని ఇలా పునుగుల షేప్లో వేసుకోవాలి. మీరు పెసరపప్పుతో కూడా ఇదే ప్రాసెస్లో పునుగులు వేసి కర్రీ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా అన్నీ చిన్న చిన్నగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ. ఇలా కలర్ వచ్చాక వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రైస్ చేసేటప్పుడు ఎప్పుడైనా తక్కువ ఆయిల్లో చేసుకుంటే మంచిదండి, మళ్ళీ రీయూజ్ చేయాల్సి వస్తుంది కదా, అందుకని తక్కువ వేసుకొని చేసుకోండి. ఇక్కడైతే ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక 10-12 కాజు హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకున్నాను. అవి మిక్సీ జార్లోకి వేసుకోండి. గసగసాల ఫ్లేవర్ బాగుంటుంది ఈ కర్రీలో. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకొని కొంచెం చింతపండు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. పునుగులు ఈ పేస్ట్ పక్కన ఉంటే కర్రీ త్వరగానే అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలాచీ, లవంగా, స్టార్ అనాసి, బిర్యానీ ఆకు, షాహిజీరా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అవి 40% ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ పెరుగు వేసుకోండి. పెరుగు పోపులో వేసుకుంటేనే మంచిగా ఫ్రై అవుతుందండి, గ్రేవీలో యాడ్ చేసుకోవద్దు. ఇలా పోపులో ఫ్రై అయిపోయాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గ్రేవీని యాడ్ చేసుకోండి. టమాటో ప్యూరీ ఉంది కదా, అది కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ ఉడికిపోయాక మీకు రుచికి తగినట్లు కారం యాడ్ చేసుకోండి, సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి క్రష్ చేసి యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక మంచిగా ఉడికించుకోవాలి ఒక 10 మినిట్స్ పాటు. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ బబుల్స్ లాగా వస్తున్నప్పుడు ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పునుగులు యాడ్ చేసుకోండి. వాటర్ కన్సిస్టెన్సీ ఉంటేనే పునుగులు మంచిగా పీల్చుకుంటాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. పునుగులు యాడ్ చేశాక కర్రీని ఒక 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది.
ఇలా ఉడికించాక కొంచెం కొత్తిమీర తరిగి యాడ్ చేసుకోండి. చివరగా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ యమ్మీ సుబ్బయ్య గారి హోటల్ స్టైల్ పునుగుల కూర తయారైపోయినట్లే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thanks for watching.